హలో ఎవ్రీవన్, ఇంట్లో ఈరోజు పెసరట్లు అయితే వేసాను. ఎవరైనా పెసరట్లు అంటే ఎక్స్పెక్టేషన్లు ఎక్కువ ఉంటాయి కదండి. క్రిస్పీగా ఎంతో టేస్ట్గా ఉండాలనుకుంటారు. ఇందులో ఏమేమి ఉండదు, చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి. అవి మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు పర్ఫెక్ట్ పెసరట్టు వేయడం అన్నది వచ్చేస్తుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. ముందు రోజు నైట్ నేను అర కేజీ పెసర్లు అయితే నానపెట్టుకున్నాను. అవి మరుసటి రోజుకి ఇలా నానిపోయినాయండి. శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. అందులోకి నేను 3 పండుమిర్చి, అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి, జీలకర్ర తీసుకున్నాను. ఇంకా అల్లం ముక్క అలాగే పండుమిర్చి ముక్కలు ముక్కలుగా చేసేసుకున్నాను. ఇందులో కొద్దిగా మనం దంచుకుని పక్కనెట్టుకోవడం వల్ల గ్రైండర్లో ఇబ్బంది లేకుండా పెసలతో పాటు సులువుగా నలిగిపోతాయండి. టేస్ట్గా కూడా ఉంటుంది. మనం ముందు గ్రైండర్ ఆన్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పెసర్లు అన్నది వేసుకుంటూ వాటర్ వేసుకోవాలి. కొద్దిగా నలిగిన తర్వాత నేను రుబ్బుని పక్కన పెట్టుకున్నాను కదండి, అల్లం ఇవన్నీని అవి వేసుకుంటూ మనం చూసుకుంటూ ఉండాలండి. ఇదే మేజర్ టిప్స్ మాట. ఏం చేయాలంటే బాగా గంధంలో నలగనివ్వకూడదు పెసర్లు అన్నవి. కొద్దిగా పొదును వండించుకుని అప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. స్ట్రెచ్చరు అట్టి వేసుకుంటే స్ట్రెచ్చర్ చాలా బాగుంటుంది. సో అట్లోకి నేను ఉల్లిపాయ అలాగే అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ కోసుకుంటున్నానండి. ఇవి వేసుకుంటే పెసరట్టు టేస్ట్ బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని హై ఫ్లేమ్ మీద రేకు బాగా కాల్చాలండి. దాని తర్వాత మనం పిండి పెట్టుకున్నాం కదా, పిండిలోనే తగిన సాల్టు అలాగే పసుపు వేసుకుని బాగా కలపాలి. ఇంకా హై ఫ్లేమ్ అయిన తర్వాత మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని పెసరట్లు మనకు కావాల్సిన సైజులో రౌండ్ తిప్పుకొచ్చండి. స్ట్రెచ్చర్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను కోసుకుని పక్కన పెట్టాను కదా, ఉల్లిపాయ, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అలాగే జీలకర్రని ఇవన్నీ వేసానండి. వేసి అట్లోస్ తోటి బాగా స్మాష్ చేయాలి అదంతానే. అప్పుడు మనకి దోశలాగా చాలా బాగా వస్తుంది. పైన ఆయిల్ వేసుకోవాలండి. బాగా రోస్ట్గా కాలితే చాలా హోటల్ స్టైల్ కూడా సరిపోదు, అంత టేస్ట్గా ఉంటుంది పెసరట్టు అయితేనే. ఇంకా నేను రెండు వైపులా కాలుస్తాను, అది మీ చాయిస్ అండి. నేను రెండు వైపులా కాలుస్తే పెసరట్టు చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా ఈజీ ట్రిక్స్ తోటి పెసరట్లు ఈజీగా వేసేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా వచ్చినాయి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.